ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ పదమూడవ తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత వీరికి హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోత గోచార రీత్యా ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు హాస్యప్రియులు. ఎప్పుడు తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసే అంతవరకు వదిలిపెట్టారని పట్టుదలతో కూడా ఈ రాశివారు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే వీరు చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి మనకు వచ్చినట్లయితే ఈ రాశి వారికి అయితే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో వారు అద్భుతమైతే చూడబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటా వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది, ఏ వృత్తి చేస్తూ మీరు ఆదాయాన్ని గడి గడిస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకి ఆదాయ మార్గం పెరగటం కానీ, లేదా ఆదాయం అభివృద్ధి జరగటం కానీ, లేదా వ్యాపారంలో మీరు అద్భుతమైన ఫలితాలైతే చూడటం కానీ, వ్యాపారం అభివృద్ధి సంబంధించి దానికి కీలకమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. దానికి మించిన శుభవార్తలు అయితే ఈరోజు రాబోతున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో యొక్క పరిస్థితులను బట్టి మీకు శుభవార్తలు రానున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మీకు చేసినటువంటి పూజల ఫలితాన్ని ఇప్పుడు మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా వింటారు. అలాగే ఎవరైతే చాలా కాలం నుండి ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి గత కా కొంతకాలంలో ప్రయత్నం చేస్తున్న వారికైతే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ యొక్క పెద్దల నుండి మీకు ఆమోదం అయితే లభించే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం అయితే మనం జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చిన వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అలాగే వృశ్చిక రాశి వారికైతే మార్చి పదమూడవ తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత అయితే వీరికి నూతనంగా ఒక వ్యక్తి పరిచయం కూడా అవుతారు. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో చాలా కీలకమైన వ్యక్తిగా మారబోతున్నాడు. అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తిగా మారుతారు. తన వల్ల మీకు మీ జీవితంలో మీరైతే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక స్నేహితుడు కూడా, స్నేహితురాలు కానీ ఈరోజు అనుకోకుండా మీకు కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశీ వ్యాపారాలు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరే అవకాశం అయితే ఉంది. ఇక దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారికైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే జరగబోయేది ఇదే. ఇకపోతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.